కథా కథనం నడిపించే ఒక నిర్మాత దర్శకురాలు. ఆ మనిషి ప్రవర్తన వల్ల కానీ, ఆ మనిషి అక్కడ సెట్లో ఉండే విధానం కానీ, and perfection of making a film, చిన్న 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 వాటిని కూడా చాలా చాలా దగ్గరగా చూస్తూ వాటన్నిటిని క్షుణ్ణంగా పరిశీలించి ఈ సినిమాని తయారు చేశారు. సో ఆవిడ వల్ల ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సినిమాని ఓన్ చేసుకున్నారు. We all did all that. మేము ఓన్ చేసుకుని అందరూ పనిచేసాం. అండ్ డెఫినెట్గా ఈ సినిమా will మీకు ఒక కొత్త అనుభూతి ఇస్తుంది. కొత్త అంటే చాలా సినిమాలు వచ్చినాయి, చాలా అనుభూతులు అన్నీ చూశారు. సినిమా అనేది, కథలు అనేది చాలా చాలా వచ్చినాయి, వస్తానే ఉంటాయి, ఇంకా వస్తానే ఉంటాయి. బట్ అనుభూతి అనే ఫీలింగ్ అని ఉంటుంది. ఒకసారి చూసేసాం కదా మళ్ళీ రాకూడదు అనేది ఉండదు. ఇది మళ్ళీ ఇంకో కొత్త రకమైన అనుభూతిలో ఉంటుంది. సో అగైన్ ఈ సినిమా కూడా కొత్తపల్లిలో ఒకప్పుడు అనే సినిమా మీ అందరికీ ఒక మంచి అనుభూతిని ఇచ్చి చాలా బాగుందే సినిమా, చాలా బాగుందే విజువల్స్ కానీ అని ఫీల్ అవుతారు మీరందరూ.